లోపల మొత్తం అగో నీళ్లు ఉంటాయి చూడండి, మొత్తం నీళ్ళు ఉంటాయి. అది అది తీయనీకి కూడా రాదు. ఆ వాటర్లు పోదు కూడా, ఇట్లా ఇట్లా ఎంత తిప్పినా పోదు అది, దాంట్లోనే తిరుగుతూ ఉంటుంది నీళ్ళు.
అవి ఇటంటే మళ్ళీ ఇటే వచ్చి పడతాయి సార్ అవి.
ఇటు అంటే అటు పడితే అటు ఇటు జరుగుతూ ఉంటాయి అవి. ఇప్పుడు దాంట్లో కూడా ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడండి, దాంట్లో అంతా తిరుగుతూ ఉంటుంది చూడు. ఏ స్కూల్ నాన్న? వస్తున్నా టీచర్ అందరూ టైం పొద్దున్న ఏ టైంకి వస్తారు టీచర్?
అప్పటి నుంచి వర్షం నీళ్ళే
ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు తిరిగి చెప్తుంటారు, ఇన్ఫెక్షన్ చేస్తుంటారు సార్ వాళ్ళు.
అవి వారం రోజులు ఉంటే అవి టాట్ అట్లా వస్తాయి లార్వా. వారం రోజుల వరకు ఉండనియద్దు. దాని తర్వాత పైన మీద పెట్టేసినా లేకపోతే ఇట్లా బోర్లు ఇచ్చినా అయిపోతుంది. ఎంత తీసుకుంటారు వాళ్ళు టోటల్? ఇప్పుడు అది కట్టేటోళ్ళు ఎంత తీసుకుంటున్నారు?
కొత్త లెక్క మాట్లాడు,
ఉమ్.
స్లాబ్ ఒకదానికి వచ్చి లక్ష ముప్పై వేలు అవుతుంది సార్.
కొత్త లెక్క మాట్లాడు.
సెంటరింగ్ వాళ్ళకి, సెంటరింగ్ ఆయనకి లక్ష అరవై వేలు అవుతుంది.
అంటే మెటీరియల్ కూడా కలిపి
మెటీరియల్ కదా సార్, విత్ వాళ్ళకి కట్టడానికి.
ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుంది సార్ ఒక ట్రాక్టర్.
ఇది అది
అది ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ దాకా అవుతుంది సార్ ఒక ట్రాక్టర్.
ఎక్కడ తెస్తున్నారు?
అది ఇక్కడ లోకల్లో పాపన్నపేటలో, అక్కడ లక్ష్మీనగర్లో, ఇక్కడెక్కడ.
ఎయిట్ థౌజండ్ ఒక ట్రాక్టర్ వల్ల.
Ten thousand five hundred
ten thousand దాకా అవుతుంది.
ఎంత ఉంది మొత్తం మీద ఎస్ఎంసీ?
sir.
ఎంత ఉంది అసలు? ఎంత ఉంది?
Ninety one.
సారే కొలత తీసి సార్ ఉన్నాయి సార్.
సార్ ఇప్పుడు ఈ సింగిల్ ఫేజ్ మోటార్ అవి తాగమంటే ఇప్పుడు ఆ మూడు నెలలు అవుతుంది.
సరే సరే
ఎట్లా చెప్పాలి వచ్చినా.
అదేనా ఉంటున్నారు? ఎన్ని తెచ్చినారు?
ఐదు క్వింటాల్స్, ఐదు టన్నులు.
ఐదు
ట్రాక్టర్ సార్.
ఒక ట్రాక్టర్.
సిమెంట్ ఎంతకు తెచ్చిర్రు? ఏమేమి అందులో లోపల అవి కనిపిస్తలేవా నీకు? రా నాన్న, నువ్వు ఏం చదువుతున్నావు?
అరే అక్షయ్ జిల్లా.
ఆ? ఇక్కడ చూడండి, ఏంది అవన్నీ? చేపలా?
Bacteria
ఇట్లా ఇట్లా తిరుగుతున్నాయి కదా, ఏంది అవి?
అడ్డమైన పురుగు సార్ అది.
ఆ?
బ్యాక్టీరియా.
ఏమది అడ్డమైన?
అడ్డమైన పురుగు అనుకుంటా. వాళ్ళని వీక్తాను సార్, ఛార్జ్ లేదంట, వాళ్ళు వీకరంట.
సారు అప్పుడప్పుడు వచ్చి చెప్పలేడా? ఓలు వచ్చిందని మళ్ళీ ఏం లేదు.
మేము అడిగితే మాకు బిల్ లేదు, మేము సింగిల్ వేసినాం.
అరే నేనేం అడుగుతున్నానంటే మీరేం చెప్తున్నారు? నేనేం అడుగుతున్నాను?
సార్ అడిగిన దానికి సమాధానం చెప్పు. సార్ ఏం అడిగిండు?
నేనేం అడుగుతున్నాను?
పురుగులు ఉన్నాయి, నీళ్ళు నిలువ ఉందని అడిగిండు.
అవి అవి ఏంటంటే నీళ్ళు ఇట్లా నిల్వ పడితే ఇవి దోమలు వస్తాయి. మీ సింగిల్ ఫేజ్ మోటార్ పోనీయండి, అవన్నీ పోనీయండి, ఆ డెంగ్యూ వస్తే ప్రాణాలు పోతాయి.
వాళ్ళు పోతాయి.
మీ ఏ మోటార్లు అయినా కానీ ప్రాణాలు ఉండాలి కదా ఫస్ట్.
అవును.
చూడండి ఇవన్నీ అవి ఇవి ఉన్నాయి చూడండి అన్న. ఉమ్, అవి దోమలు గుడ్లు పెడతాయి ఫస్ట్.
నీళ్ళకి.
గుడ్లు పెట్టుకున్నాక అవి అవో అట్లా లార్వా అంటారు దాన్ని. ఆ లార్వా స్టేజ్ నుంచి ఇట్లా మళ్ళీ ఇట్లా రౌండ్గా ప్యూపా స్టేజ్కి వస్తాయి.